లేట్ అయింది. మొదలెట్టి మొదలెట్టి ఆడికి వచ్చే వరకు అర్థమైంది. లచ్చక్క, మంచిగున్నావా? ఉన్నానమ్మా.
Okay sir.
నమస్కారం అమ్మా. మీరు దాదాపు అన్నీ అయిపోయినట్టు, ఇంకేమైనా మిగిలిన? విజయ్, రవణ, సంతోష్.
నేనేమన్నా అన్న, పక్కా జరిగా అన్న, నేను మేము అన్నామా?
డీసీ గారు లేకపోతే మేము అప్పుడే కొట్టాం. కేఆర్ నగర్ వచ్చాడు. ఇవాళ అయిపోయింది రైట్. నేను కూడా తాతనైనా రైట్? నువ్వే రావా తాత? నేను కూడా రా. ఏమన్నా? ఓకే, ఇచ్చింది. సార్, నమస్కారం. ఇట్లా, ఇట్లా, ఇట్లా. నేను కూడా అంత పరకు ఇప్పుడు సార్, బాబు, మంచిగా చూసుకోవాలి. ఉమేష్, మహేష్ లేరా? ప్రతి దగ్గరలో దాదాపు మొత్తం కూడా ఇళ్ల నిర్మాణంతో నిండిపోయింది. చాలా రోడ్లు కూడా అసంతృప్తి ఉండే. మొదటి నుంచి కూడా ప్రాధాన్యత ఇచ్చి, మరి ఇక్కడ నాయీ బ్రాహ్మణ సంఘం ఉంది, ఇక్కడ చాలా మంది ముఖ్యులు ఉన్నారు అని చెప్పి, బైపాస్ రోడ్ దగ్గర అని చెప్పి చాలా రోడ్లు కూడా చేయడం జరిగింది. కొన్నిసార్లు నేను వచ్చుండొచ్చు, రాకపోవచ్చు, కానీ ఎప్పుడైనా మళ్ళీ ఏదో కార్యక్రమానికి వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడో ఒక కొత్త రోడ్డు కనబడుతూనే ఉంటుంది. దాదాపు ఒక 2 కోట్ల రూపాయలతోటి పనులై అష్టలక్ష్మి టెంపుల్ వరకు కూడా మనం రోడ్డు అవన్నీ కూడా చేసుకున్నాం. ఒకటే ఏంటంటే చాలా చోట్ల కూడా చెప్పినాం, ఇక్కడ కూడా చెప్తా ఉన్నాం, కొంచెం సెట్ బ్యాక్ లేక ఇబ్బంది అవుతుంది. ఇక పాతకాలం వేరు, ఇదంతా మోతే శివారు. ఇక పాతయన్ని నెమరేసుకుంటూ పోతే కలవది. ఆ మోతే శివారు మనం జగిత్యాల కలిపినాం.
నిధులు ఇవ్వడం జరిగింది, అభివృద్ధి అవుతున్నది. మోతే చెరువు అనేది పూర్తిగా తలాపుకున్నట్టే ఉంటుంది మన వాడుకు. మరి మోత చెరువు మొత్తం ముప్పార చెరువు, చింతకుంట చెరువు లెక్క గలీజ్ అయ్యే అవకాశం ఉంది. అది అభివృద్ధి చేయాలని చెప్పి మీ అందరికి తెలియజేయాలి. అలా గుడే కాదు, చెరువు మంచిగా ఉంటేనే ఆ గుడికైనా ప్రాధాన్యత ఉంటుంది, మన వాడకట్టుకైనా. ఒక 3.5 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం, 3.5 కోట్లు. కానీ పరిస్థితి ఏంటంటే మనకు సరైన లేఅవుట్ లేక నీళ్లు ఎటు నుంచి ఎటు మలపాలనో అర్థం కాని పరిస్థితికి వచ్చింది. మీరు చూసిన వీక్లీ బజార్ స్కూల్ కూడా ఈ 5వ వార్డు 4వ వార్డు మధ్యలో ఉంటుంది. అది కిరాయి పడి ఉన్నప్పుడు నేను అల్లనే చదివిన, 7వ తారీఖు సర్కారు వాళ్ళు అల్లనే చదివినాం. అది ఈడే సంత భవనాలకు వచ్చింది. కానీ దాని వెనుక మోరీలు ఎటు పోవాలో తెలియని పరిస్థితి ఉండే. అప్పుడు రవినాయక్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు మరి మీరు గెలిపించిన సంజయ్ కుమార్ ఏదో రోడ్లు వేసుడు, గెలుసుడు, ఇంటికాడ ఉండు, సపోర్ట్ కొట్టుడు కాదు. చిన్న చిన్న విషయాలను కూడా సీరియస్గా తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని అక్కడ తీసుకొచ్చి ఆ స్కూల్ పక్క ఇల్లు వాళ్ళను మాట్లాడి వాడికి డ్రైన్ కట్టి కట్ట పక్కకెళ్ళి కూడా మొత్తం మోరి కట్టి జర బయటకు తీసుకుపోయింది. అంటే మనతో అయినంతలో కొన్ని పనులు మన ప్రాంతంలో పరిశుభ్రత ఉండాలి, పచ్చదనం ఉండాలి, మంచిగా ఉండాలి అని ఆలోచన చేస్తున్నాం. మరి మీ అందరి అభిమానంతో గెలిచినాం. గెలిచినప్పుడు కొన్ని మంచి పనులు చేయాలి. మరి మీ అందరి సహకారం కూడా ఉండాలి. రోడ్లు వేసి వట్టి బండకు వేసుకున్నట్టు కాదు, అది కంకర్ని ఇది కంకర్ని. ఇట్లా పచ్చని చెట్లు ఉన్నప్పుడే మనకు నిల్వ నీడనిస్తుంది, మనం పీల్చుకునే గాలి ఇస్తుంది. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అట్లాంటి ప్రాంతంలో మంచిగా కొద్దిగా చెట్లు పెట్టుకుంటే వైర్లు కూడా పైన లేవు, అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. ఆ ఇంటి వారికి కావచ్చు, మనకు కావచ్చు. రోడ్లు, కరెంటు, నల్ల పైపు ఎంత ముఖ్యమో పచ్చదనం, పరిశుభ్రత కూడా అంతే ముఖ్యం. మా మహిళా సోదరీమణులు ఉన్నారు, ఎండకు నా వెనక దిక్కు వచ్చారు. రోజు చెప్తున్నా, మీటింగ్లో చెప్తున్నా, మన పరిశుభ్రత ఇంట్లో వంటింట్లోకి చాలు కావాలి, ఇంటి ముందరికెళ్ళి చాలు కావాలి, అటుగా రోడ్డు మీదకి వస్తుంది. మనం తడి చెత్త పొడి చెత్త వేరు చేసిస్తేనే మరి మళ్ళా ఇక్కడ చెత్త బయటకు వస్తుంది. లేకపోతే మన ఆటో రానియరు పుట్టకాడికి, మన ట్రాక్టర్ రానియరు. ఈ విషయంలో మనం చాలా అప్రమత్తంగా ఉండాలి.